చేసింది కోడూరు కుర్రోడికి పెత్తనం చేసింది పెనుగొండ కాడ. ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోడికి పెత్తనం చేసింది పెనుగొండ తావా. మాట్లాడుకున్నారు మదనపల్లి తావు జాతకాలు చూసింది జమ్మల మడుగు తావు. వరుస కుదిరిండేది వాయల్పాడు తావు కట్నం ఇచ్చింది ఈ కల్సర్లా కుదురుకుంది కూడేళ్ళు మన ఖాయమైపోయింది కర్నూలు జిల్లా. నందన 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 నందన. భీముడి తిండి బెల్లూరులో ఆకూరలు తెచ్చింది ఆదోన్లో అన్నాలు చేసి అనంతపురంలో చీరలు తెచ్చింది చిత్తూరు జిల్లా. ముహూర్తాలు సరిగింది మలకల చెరువులో కంకణం కట్టింది కర్ణాటక. కంకణం కట్టింది కర్ణాటకలో తలబాలు పోసింది తాటిపర్తి భోంచేసినారు బుక్కపట్నం శైలు కడిగింది చెన్నైలో టింగిటి టిక్కినట నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు పడకేసినారు పామిడిలో. శోభనం జరిగింది సోమండే పల్లె టింగిటి టిక్కినట. నవమాసమైన నాయుడుపేటలో పిల్లోళ్ళు పుట్టింది పీలేరులో. ఉయ్యాల వేసిరి ఉక్కు సొమ్మం కాడ పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది విశాఖపట్నం నమ్మకమైపోయి నంద్యాలలోనూ కాపురం నిలిచింది కాన్పాకం. మాట్లాడుకున్నారు మదనపల్లి తావు జాతకాలు చూసింది జమ్మల మడుగు తావు. వరుస కుదిరిండేది వాయల్పాడు తావు కట్నం ఇచ్చింది ఈ కల్సర్లా కుదురుకుంది కూడేళ్ళు మన ఖాయమైపోయింది కర్నూలు జిల్లా. నందన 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 నందన. భీముడి తిండి బెల్లూరులో ఆకూరలు తెచ్చింది ఆదోన్లో అన్నాలు చేసి అనంతపురంలో చీరలు తెచ్చింది చిత్తూరు జిల్లా. ముహూర్తాలు సరిగింది మలకల చెరువులో కంకణం కట్టింది కర్ణాటక. కంకణం కట్టింది కర్ణాటకలో తలబాలు పోసింది తాటిపర్తి భోంచేసినారు బుక్కపట్నం శైలు కడిగింది చెన్నైలో టింగిటి టిక్కినట నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు పడకేసినారు పామిడిలో. శోభనం జరిగింది సోమండే పల్లె టింగిటి టిక్కినట. నవమాసమైన నాయుడుపేటలో పిల్లోళ్ళు పుట్టింది పీలేరులో. ఉయ్యాల వేసిరి ఉక్కు సొమ్మం కాడ పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది విశాఖపట్నం నమ్మకమైపోయి నంద్యాలలోనూ కాపురం నిలిచింది కాన్పాకం.
కోడూరు కుర్రోడికి పెత్తనం చేసింది పెనుగొండ కాడ. ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోడికి పెత్తనం చేసింది పెనుగొండ తావా. మాట్లాడుకున్నారు మదనపల్లి తావు. జాతకాలు చూసింది జమ్మల మడుగు తావు. వరుస కుదిరిండేది వాయల్పాడు తావు. కట్నం ఇచ్చింది ఈ కల్సర్ల. కుదురుకుంది కూడేరులో మన ఖాయమైపోయింది కర్నూలు జిల్లా. నందన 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 నందన. భీముడి తిండి బెల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోన్లో, అన్నాలు చేసి అనంతపురంలో, చీరలు తెచ్చింది చిత్తూరు జిల్లా. ముహూర్తాలు జరిగింది మల్కల చెరులో. కంకణం కట్టింది కర్ణాటక. కంకణం కట్టింది కర్ణాటకలో. తలబాలు పోసింది తాడిపర్తి. భోంచేసినారు బుక్కపట్నం. శైలు కడిగింది చెన్నైలో. టింగిటి టిక్కినట. నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు. పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు. పడకేసినారు పామిడిలో. శోభనం జరిగింది సోమందేపల్లె. టింగిటి టిక్కినట. నవమాసమైన నాయుడుపేటలో, పిల్లోలు పుట్టింది పీలేరులో. ఉయ్యాల వేసిరి ఉక్కు సుమ్మం కాడ. పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది విశాఖపట్నం. నమ్మకమైపోయి నంద్యాలలోనూ కాపురం నిలిచింది కాణిపాకం.